హలో అండి, welcome back to Parnika Vlogs. మన Vijayawada లో Parinaya Exhibition మళ్ళీ మొదలైపోయింది. సో కొత్త కొత్త కలెక్షన్స్ ఎన్ని వచ్చాయి, ఏమొచ్చాయి అనేది నాతో పాటు మీరు కూడా చూసేయండి. సో ప్రతి ఒక్కరిది కూడా విజిటింగ్ కార్డ్స్ ఉన్నాయండి. ఒకవేళ ఎగ్జిబిషన్ అయిపోయినా సరే బయట మీకు ఏమైనా కలెక్షన్స్ నచ్చినట్టయితే వాళ్ళని అయితే కాంటాక్ట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మీకు బాగా రెస్పాండ్ అవుతారు.
దీనిలో
Location వచ్చి Sri Shesa Sai Kalyana Vedika లో ఉంటుంది. నేను కింద డిస్క్రిప్షన్లో అయితే పిన్ చేస్తాను. ఒకవేళ మీకు అర్థం కాకపోతే చెక్ చేసేసుకోండి. ఒకవేళ ఎక్స్పో అయిపోయినా సరే ఆన్లైన్ డెలివరీ ఫెసిలిటీస్ అయితే ఆల్మోస్ట్ అందరి దగ్గర ఉన్నాయి. ప్రతి ఒక్కరిది చూపిస్తాను. ఇంకెందుకు వెయిటింగ్, వీడియోని మొదలు పెట్టేద్దాం.
Fried chicken store.
So లోపలికి వెళ్ళడానికి అయితే ఎంట్రీ టికెట్ ఉందండి, 50 రూపీస్ అనమాట ఎంట్రీ టికెట్ వచ్చి. ఇది ఓన్లీ 2 డేసే ఉంటుంది. సో లోపల ఎంట్రన్స్ అవగానే స్టాల్స్ అయితే లైన్గా పెట్టారు. ఫస్ట్ అయితే ఫుడ్ ర్యాక్ అయితే వచ్చిందండి. అండ్ ఇది రైట్ సైడ్ అయితే హెల్దీ ఫుడ్ అనమాట. ఈ కాలంలో ఏవి పడితే అవి తినేస్తున్నాం కదా స్నాక్స్ టైం అలాగా. సో అలా కాకుండా ఇలా స్నాక్స్ టైంలో ఇలా తీసుకుంటే చాలా హై ప్రోటీన్ అంట అండి. ఇది బాటిల్ వచ్చి 150 రూపీస్ అంట. సో ఇందులో కూడా సైజెస్ ఉన్నాయండి, చిన్న బాటిల్ పెద్ద బాటిల్ నుంచి అన్నీ ఉన్నాయి. ఇంకా అంతేకాకుండా హెయిర్కి సంబంధించి రోజ్మెరీ లీవ్స్ కానీ మొత్తం ఆల్ వెరైటీస్ హెల్త్కి సంబంధించి ఫ్లెక్స్ సీడ్స్ కానీ అండ్ పౌడర్స్ ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయండి. లోకల్ డెలివరీ అయితే ఫ్రీ డెలివరీ అయితే చేస్తారంట. లేదు అవుట్ సైడ్ అయితే కనుక ఓన్లీ సింగిల్ ప్యాక్ అంటే మనకి కొరియర్ ఛార్జెస్ వేస్తారు. లేదు ఎక్కువ బల్క్గా తీసుకుంటే కొరియర్ ఛార్జెస్ కూడా వేయరంటండి. సో మనకి ఏమైనా హెల్త్కి సంబంధించిన ప్రతి ఐటెం కూడా వీళ్ళ దగ్గర ఉంటుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వీళ్ళని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇంకా అంతేకాకుండా లోకల్లో బ్యూటీషియన్ కూడా ఆవిడ బ్యూటీషియన్ కూడా చేస్తారంట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాళ్ళని కూడా కాంటాక్ట్ అవ్వండి. ఇంకేమేమి ఉన్నాయో చూపిస్తాను, చూసేద్దాం. అండ్ ఇవి అయితే చిన్నపిల్లలకండి, మనం మరమరాలు ఏవి పడితే అవి స్నాక్స్ టైంలో పెడతాం కదా. సో ఇది 2 years babies నుంచి ఎవరైనా తినచ్చంట, హెల్త్కి చాలా మంచిదన్నమాట. వాళ్ళకి అలాగా మిక్చర్ టైప్లో చేసి పెట్టినా చాలా హ్యాపీగా తింటారు. అండ్ నెక్స్ట్ ఇంకా ముందుకు వెళ్ళిపోతే లైన్గా డ్రెస్సెస్, జ్యువెలరీస్ అన్నీ కనిపించాయండి. సో ఒక్కొక్కటిగా చూపిస్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియోలో చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఈ పెల్స్ వచ్చి మొత్తం బీట్స్ అనమాట. ఇవి వన్ లైన్ వచ్చి 400 అంటండి. సో అంటే ఇవి పెద్ద బీట్స్ కాబట్టి చిన్న బీట్స్ అయితే 200 దాన్ని బట్టి ఉంటాయన్నమాట. అండ్ నెక్స్ట్ కార్డ్ సెట్స్ అనమాట. కార్డ్ సెట్స్ ఈ లాంగ్ టాప్స్ అంటండి, చాలా బాగున్నాయి. ఓన్లీ టాప్ అండ్ బాటమ్ అనమాట. దీని ప్రైస్ వచ్చి 2700 చెప్పారు. దీంట్లో 2 షేడ్స్ అయితే ఉన్నాయంటండి. సో డ్రెస్సెస్లో అయితే చాలా కలెక్షన్స్ ఉన్నాయి అండ్ చాలా సైజెస్ కూడా ఉన్నాయి. వీళ్ళు ఇంట్లో బిజినెస్ అనమాట, హౌస్ బిజినెస్. కాకపోతే ఇలా ఎగ్జిబిషన్స్కి వచ్చినప్పుడల్లా పెడతా ఉంటారంటండి. సో ఎవరికైనా ఇక్కడ ఏదైనా కలెక్షన్స్ నచ్చినట్టయితే ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే మీకు వాట్సాప్లో వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న ఐటమ్స్ అన్ని పంపిస్తారంట. అండ్ నెక్స్ట్ జ్యువెలరీస్. జ్యువెలరీస్ అయితే ఇవన్నీ కూడా ముంబై అటువైపు జ్యువెలరీస్ అంటండి. చూడ్డానికి అయితే చాలా బాగున్నాయి, కానీ నాకైతే ఈయన కొద్ది ప్రైజెస్ ఎక్కువ చెప్తున్నట్టు అనిపించింది. మీకు కూడా అలాగే అనిపిస్తే కామెంట్ చేసేయండి. సో ఇది ఉంది కదా ఈ నెక్లెస్, ఇది వచ్చి 3500 అయితే చెప్పడం జరిగింది. చూడ్డానికి అయితే చాలా బాగున్నాయండి అన్నీ కూడా. రిప్లికా అయితే మనకి 7000 చేంజ్ అయితే చెప్పారు. సో ఇక్కడ కలెక్షన్ అయినా నచ్చినట్టయితే ఇదిగోండి వీళ్ళని అయితే కాంటాక్ట్ అవ్వండి. మనకు అన్నీ కూడా వాట్సాప్ ద్వారా వీళ్ళు ఇక్కడ ఏమైనా నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి పంపించిన వాళ్ళు డెలివరీ అనేది చేస్తారంట. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి, చాలా యూనిక్గా ఉన్నాయి. ఇయర్ రింగ్స్ కానీ హారాలు కానీ అన్నీ కూడా చాలా కొత్త కొత్త మోడల్స్ అన్నీ కూడా ఉన్నాయి. కొద్ది ప్రైజెస్ ఎక్కువ. ఈ మాల చూసారు, ఇదైతే 2500 అంట. మల్టీ కలర్ బీడ్స్ అనమాట, చాలా బాగుంది. ఇంకా లోపలికి వెళ్ళిపోదాం. లోపలైతే వామ్మో ఫుల్గా స్టాల్స్ అయితే పెట్టేశారు. సో ఒక్కొక్కటిగా చూసాయండి. సో ఇంకా మళ్ళీ ఇది జ్యువెలరీ షాప్ అయితే వచ్చిందండి. వీళ్ళది హైదరాబాద్ అంటండి. సో మొత్తం జ్యువెలరీస్ కూడా బ్రైడల్ సెట్స్ అయితే వీళ్ళ దగ్గర చాలానే ఉన్నాయి. అన్నీ కూడా 1 గ్రామ్ గోల్డ్ అనమాట. బీడ్స్ కానీ మొత్తం స్టార్టింగ్ రేంజ్ అయితే 1500 నుంచి ఉన్నాయి. సో ఒక్కొక్కటిగా చూసేయండి. అంతేకాకుండా చిన్నపిల్లలకి స్టడ్స్ కానీ లేదా పెళ్లి కూతురు చోలీలు, బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. అండ్ వీళ్ళు కూడా ఆన్లైన్ డెలివరీ చేస్తారంటే. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇదిగోండి వీళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. అండ్ వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఇవన్నీ కూడా పిక్చర్స్ ఉంటే మీకు ఏమైనా నచ్చినట్టయితే అవి చూసుకోవచ్చు. ఇది చూసారు ఎంత క్యూట్గా ఉన్నాయో పిల్లల స్టడ్స్. అయితే 800 అంటండి పేరు. చాలా బాగున్నాయి. ఇందులో మల్టీ కలర్స్ అయితే ఉన్నాయి. చిన్నపిల్లలకి డైలీ వేర్ పెట్టడానికి అయితే చాలా బాగుంటాయి. అండ్ ఇది సెట్ అనమాట, ఇయర్ రింగ్స్కి లాకెట్కి ప్యాండెట్ అనమాట. ఇది వచ్చి 1500 అయితే చెప్పారు. రెప్లికా చూసారా, ఇదైతే 7000 చెప్పారండి. కొద్ది ప్రైస్ ఎక్కువే, బట్ అంతా హెవీగా ఉంది కదా, ఆ మాత్రం ఉంటుంది. ఇంకా నెక్స్ట్ డ్రెస్సెస్ లైన్గా వెళ్తుంటే ఈ డ్రెస్సెస్ అయితే కనిపించాయి. వీళ్ళ దగ్గర స్టార్టింగ్ 1500 అంటండి. బట్ వీళ్ళు కాంటాక్ట్ డీటెయిల్స్ అడగలేకపోయాను, వీళ్ళు కొద్దిగా బిజీగా ఉండడం వల్ల. సో కలెక్షన్స్ చూసేయండి. ఒకవేళ ఏమైనా నచ్చినట్టయితే రేపు వెళ్ళి షాపింగ్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ సరిత గారండి, వీళ్ళది కోల్కతా నుంచి అంట. సో ఇవన్నీ కూడా ప్యూర్ లెనిన్ క్లాత్స్ అనమాట. మనకి స్టార్టింగ్ 2700, 2500 నుంచే ఉన్నాయి. క్లాత్ అయితే చాలా బాగుందండి, ప్యూర్ కాటన్ అనమాట. ప్యూర్ కాటన్, మల్మల్ కాటన్, చాలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి. వర్క్ అండ్ థ్రెడ్ వర్క్ అయితే చాలా బాగుంది. మనం ఎన్నిసార్లు వేసుకున్నా మన స్టోన్ అలాంటివి అయితే కనుక ఊడిపోయే అవకాశాలు ఉన్నాయి కదా, సో అలా ఏం లేకుండా చాలా బాగున్నాయి. అండ్ వీళ్ళు ఇలాగా శారీస్ కూడా, టిష్యూ ఫ్యాబ్రిక్ శారీస్ కూడా అమ్ముతున్నారు. 4,500, 5500 ఆ రేంజ్ అంట. ఇదైతే నాకు చాలా గ్రాండ్గా అనిపించింది చూడడానికి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
అండ్ ఇంకొంచెం ముందుకు వెళ్తే వీళ్ళ దగ్గర కూడా బ్రైడల్ సెట్స్ అయితే చాలానే ఉన్నాయన్నమాట. అసలు ఆన్లైన్లో షాపింగ్ చేస్తాం కానీ అవి ఎలా వస్తాయి ఏంటనేది మనకు అంత ఐడియా ఉండదు కదండి. ఇక్కడ మన కళ్ళారా చూస్తుంటే చూసారా ఎంత బాగున్నాయో. మీకు ఫోన్లో కన్నా ఇంకా లైవ్లో అయితే ఇంకా చాలా బాగా కనిపిస్తాయి అన్నమాట. సో స్టార్టింగ్ వచ్చి 1500 నుంచి ఉన్నాయన్నారు. లేదు ఇలా పెద్ద పెద్ద సెట్స్ అయితే కనుక 7000, 6 ఇదైతే 5000 చేంజ్ చెప్పారనమాట. సో మనకు కావాలంటే ఇంకా డిస్కౌంట్ ఇస్తారు, మనం పక్కాగా తీసుకుంటే చెప్పండి మేము డిస్కౌంట్ అయితే ఇస్తామని చెప్పి అంటున్నారు. అది చిన్నది స్టోన్, డైమండ్ స్టోన్ వచ్చి 2500 అంటండి. సో చూసారా ఇవన్నీ కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ప్రజెంట్ పెళ్ళిళ్ళ సీజన్ కానీ ఏదైనా ఫంక్షన్స్ కానీ వేసుకోవడానికి అయితే చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. మీకు ఏమైనా నచ్చినట్టయితే ఇదిగోండి వీళ్ళు కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళు అంతేకాకుండా హ్యాండ్ బ్యాగ్స్ కూడా అమ్ముతారంట. హ్యాండ్ బ్యాగ్స్ అయితే ప్రజెంట్ రెండే పెట్టారు, అవి కూడా 4-5 అంట. And next co-ord sets and dresses అయితే వీళ్ళ దగ్గర నెంబర్ 1గా ఉన్నాయి, చాలా హైలైట్గా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయండి. విత్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గానే ఉంది, బాగుంది. ఒక్కొక్కటిగా చూపిస్తాను చూసాయండి. అండ్ అది చూసారా వైట్ కలర్ టిష్యూ ఫ్యాబ్రిక్, అది వచ్చి మనకి టస్సర్ సిల్క్ అంటండి. దాని ప్రైస్ 3500 అయితే చెప్పారు. అండ్ ఇవన్నీ కూడా మల్మల్ కాటన్స్లో చాలానే ఉన్నాయి. బట్ ఒక్కొక్కటి 2000, 1500 సెట్స్ అనమాట. ఇవన్నీ కూడా 2 పీస్ సెట్స్. అండ్ ఇది చూసారా చాలా బాగుంది, దీంట్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయండి. సో ఇదిగోండి ఇదేనండి వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్. ఇంక మనకి విజిటింగ్ కార్డ్ మీకు ఏమైనా కావాలంటే వీళ్ళు ఆన్లైన్ డెలివరీ కూడా చేస్తారంట. సో ఇదిగోండి ఇదే వాళ్ళ విజిటింగ్ కార్డ్. అండ్ ఇన్స్టా పేజ్లో కూడా ఇక్కడ ఉన్న ప్రొడక్ట్స్, I mean ఇక్కడ ఉన్న డ్రెస్సెస్ అన్నీ కూడా వీళ్ళు ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తారంట. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. సో ఇది చూసారా ప్యూర్ డోలా సిల్క్ అనమాట. ప్యూర్ సిల్క్ మీద వర్క్ ఎంత బాగుందో చూసారా అసలు ఈ వర్క్ అంతా కూడా. దీంట్లో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అది కాట్ సెట్ అనమాట. ఇది అయితే చాలా బాగుంది. షార్ట్, అది లాంగ్ కాట్ సెట్, ఇది short co-ord set. Thread work వచ్చి చాలా బాగుంది, స్టోన్ అండ్ థ్రెడ్ వర్క్. ఇదైతే మా సిస్టర్కి అయితే పిచ్చి పిచ్చిగా నచ్చేస్తుంది. ఈ వీడియో చూస్తుందంటే ఖచ్చితంగా కొరియర్ చేయమంటే అంత బాగుంది. అండ్ ప్రైస్ కూడా 3500, 2500 ఆ రేంజ్లోనే ఉన్నాయండి. అండ్ ఇది వచ్చి డోలా సిల్క్ అనమాట. డోలా సిల్క్ మీద చున్నీ, బెనారస్ చున్నీ అయితే వస్తుంది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అండ్ వర్క్ అయితే చాలా హైలైట్గా ఉంది. అసలు కలర్స్ అయితే చాలా హైలైట్గా అనిపిస్తున్నాయండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంది. అండ్ ఇది చూసారా మనకి ప్రత్యేకంగా గ్రాండ్ లుక్ అన్నమాట. ఇది లోపల లైనింగ్ అంతా కాటన్ వచ్చి పైన అంతా డోలా సిల్క్ విత్ సిల్క్ షైనింగ్ అయితే వస్తుంది కదా. దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ అయితే ఉన్నాయి, మోడల్స్ అన్నమాట, ఫ్లవర్స్. సో ప్రజెంట్ అయితే ఈ 3 డిజైన్ చేశారంటండి. మీకు కావాలంటే మీకు ఏదైనా డిజైన్ చేయమన్నా సరే వీళ్ళు డిజైన్ చేయిస్తారంట.
సో ఇది చూసారా, ఇదైతే హల్దీ ఫంక్షన్కి ఎంత బాగుంటుందో కదా, చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. ఇంకా అందులోనే ఇది ఇంకో కలర్ అండి, ఇదైతే మెహందీ అండ్ హల్దీ. సో అలా మనం వేసుకోవచ్చు, చాలా బాగుంది. సో ఇందులో ఏదైనా కలెక్షన్స్ నచ్చినట్టయితే వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇంకా మా ఛానల్ పేరు చెప్తే మీకు డిస్కౌంట్ కూడా ఇస్తారంటండి. అండ్ ఇంకో షాప్కి అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చి మనకి ఆన్లైన్లో ప్రొడక్ట్స్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయండి. ఫ్యాన్స్ కానీ స్పూన్స్ ఎంత క్యూట్గా ఉన్నాయో చూసారా. ఇది వచ్చి 150 రూపీస్ అంటండి. మనకి ఆన్లైన్లో దొరికిన ఆల్మోస్ట్ అన్ని ప్రొడక్ట్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. కొరియన్కి సంబంధించినవి అండ్ చైనా సంబంధించిన ప్రొడక్ట్స్ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయండి. సో మనకి ఏమైనా కావాలంటే వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్ని నేను చూపిస్తాను. వాళ్ళ ప్లేస్ అంటే వాళ్ళ దగ్గర అంటే Vijayawada లోకలోలే అనమాట. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం అయితే కొనుక్కోవచ్చు. సో ఇంకా అంతేకాకుండా టేబుల్ మీద మ్యాట్స్ అనమాట, మన డైనింగ్ టేబుల్ మీద వాటి మీద వేసుకుంటాం కదా. ఇది వచ్చి 800 చెప్పారు. చాలా బాగుంది క్లాత్ అయితే, మనకి వాషబుల్ అనమాట, ఎన్నిసార్లు వాష్ చేసినా ఏం కాదు. 800 అనమాట. సో ఇదిగోండి, ఇదేనండి వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్. అండ్ ఇంకెలా వెళ్ళిపోతే నాకు బ్లౌజ్ విత్ శారీస్ అయితే కనిపించాయి. వీళ్ళ దగ్గర కలెక్షన్స్ బాగున్నాయి కానీ వీళ్ళ రెస్పాండ్ అయితే సరిగ్గా లేదండి, అసలు వీడియో కూడా తీనివ్వలేదు. సో అందుకనే నేనైతే వీళ్ళ డీటెయిల్స్ అయితే ఏం చెప్పలేకపోయాను. బట్ కలెక్షన్ అయితే బాగుంది, బట్ వాళ్ళు అసలు సేల్ నేను అడిగినా సరే సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదు. అండ్ ఈ శారీ చూసారా, బెనారస్ అనమాట, ప్యూర్ బెనారస్ శారీ. దీని ప్రైస్ వచ్చి 9000 చెప్పారు. అండ్ ఇదైతే శారీ విత్ బ్లౌజ్. ప్రజెంట్ మనకి ఈ పెళ్ళిళ్ళ సీజన్ కానీ ఏదైనా ఫంక్షన్స్ కానీ ఇలాంటివి ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా, అలా వేసుకొని అలా వెళ్ళిపోవచ్చు. ఎటువంటి స్టిచ్చింగ్ కానీ సైజ్ అడ్జస్ట్మెంట్ కానీ అలాంటి ఏ ప్రాబ్లం లేకుండా హ్యాపీగా కట్టుకొని వెళ్ళిపోవచ్చు. పైగా అది ఉక్సులు కూడా లేవని జస్ట్ బనియన్ మోడల్లో వేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. అండ్ అంతేకాకుండా మనకి గాగ్రాస్ మీద కానీ లేదా లెహంగాస్ మీద వరకు కూడా వాడుకోవచ్చు. చాలా బాగుంది అసలు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది, కేవలం 4500 అంట. దీంట్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి అండ్ మల్టీ కలర్స్ ఉన్నాయండి. సో మీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది చూసారా, సైజ్ లంగాలన్నమాట, పెట్టికోట్స్, శారీ పెట్టికోట్స్, చాలా కలర్స్ ఉన్నాయి. 350 రూపీస్ అండి. ఇది కోల్కతా డిజైన్ అంట. ఇంకా ఇది వాళ్ళ సిస్టర్ అనమాట. ప్రతి ఎక్స్పోలో ఈ మేడం అయితే కనిపిస్తారు. వచ్చిన ప్రతిసారి కొత్త కలెక్షన్స్ అయితే దింపేస్తారు. వీళ్ళ దగ్గర ఈ డ్రెస్సింగ్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. ప్రైజెస్ కూడా స్టార్టింగ్ 1500 నుంచే 3 పీస్ సెట్స్ అయితే మంచి డిజైనబుల్ వేర్స్ అయితే ఉంటాయండి. సో ఇది చూసారా, back design and front design with hand బ్యాగ్తో ఎంత బాగుందో కదా, చూడడానికి అయితే చాలా బాగుంది. ప్రైస్ ఎక్కువ అనుకుంటున్నారు, కేవలం 2700 అండి. మనకు కావాలంటే వీళ్ళు డిస్కౌంట్ కూడా ఇస్తా అన్నారు, కాకపోతే మా ఫాలోవర్స్కి మాత్రమే. సో వీళ్ళ దగ్గర కూడా ఇంకా డ్రెస్సెస్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. వీళ్ళు లోకల్ భవానీపురం వాళ్ళేనండి. సో మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు అక్కడ భవానీపురం దగ్గరలో ఉంటే కనుక వాళ్ళ హౌస్ దగ్గరికి వెళ్ళి అయితే కూడా తీసుకోవచ్చు అనమాట. ఈ ప్యాంట్ అయితే చాలా బాగుందన్నమాట. మనం ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇంట్లో నైట్ వేర్గా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే మనకి డ్రెస్సెస్ మీదుగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ మీడియం సైజ్ నుంచి XXL వరకు, I mean 4XL వరకు కూడా అది సరిపోతుందంట. 800 రూపీస్ చెప్పారు. చాలా బాగుంది అది. అండ్ నెక్స్ట్ శారీస్లో చాలా బాగున్నాయి వీళ్ళ దగ్గర cotton saris. And present summer కాబట్టి కాటన్ శారీస్ ఫుల్గా దించేశారు. సాయి ఎవరు అనుకుంటున్నారా? సాయి డిజైనర్స్ వాళ్ళు. సో ప్రతి ఎక్స్పోలో అయితే వీళ్ళు కనిపిస్తారు. ఈసారి బెంగాలీ కాటన్ అయితే ఫుల్గా స్టాక్ పెట్టడం జరిగింది. చాలా బాగున్నాయండి బెంగాలీ కాటన్. ఈ పెద్దవాళ్ళు డైలీ వేర్ వేసుకునేటట్టుగా చాలా మంచి గ్రాండ్ లుకింగ్తో ఉన్నాయి. అవి కూడా ఎక్కువ రేట్ అనుకుంటున్నారు, కేవలం 1800 1500 ఆ రేంజ్లోనే ఉన్నాయండి. అండ్ కాటన్స్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కాటన్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్కటిగా చూపిస్తాను, చూసేయండి. సో ఇది నారాయణ భట్ అనమాట. నారాయణ భట్లో కూడా కలర్స్ ఉన్నాయండి. ఇది 1800 చెప్పారు. అండ్ ఇది ఇంకొక టైప్ కాటన్ శారీ అనమాట. ఎంత బాగుందో కదా లుక్ అయితే, చాలా కాటన్గా ఉందండి. మనకి వెయిట్ కొంచెం ఎక్కువ అనిపించినా శారీ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎంతకాలమైనా అలాగే ఉండేటట్టు ఉందన్నమాట. చాలా బాగుంది. సో దీంట్లోనే ఇంకా మోడల్స్ అనమాట. ఇది చూసారా ఎంత బాగుందో, బ్రింజాల్ కలర్ది చాలా బాగుంది. పెద్దవాళ్ళకి ఎక్కువ లైక్ చేసే కలర్ అనమాట ఇది. మ్యాక్సిమం చాలామంది ఇలాంటి కలర్స్ అయితే బాగా ఇష్టపడతారు. సో దీంట్లోనే ఇంకొకటి అనమాట. అండ్ ఇంకొక శారీ అనమాట. ఇవన్నీ కూడా కాటన్ శారీస్. 1500, 1000 రూపీస్, 800 ఆ రేంజ్లో కూడా ఉన్నాయండి. సో చూసాయండి ఒక్కొక్కటిగా. మీకు ఏదైనా నచ్చినట్టయితే వీళ్ళు ఆన్లైన్ డెలివరీ చేస్తారు. అండ్ ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, వాళ్ళ ఛానల్ అండ్ మా ఛానల్ సాయి డిజైనర్స్ అని ఉంటుంది ఛానల్, యూట్యూబ్ ఛానల్ పేరు. వాళ్ళ ఛానల్ మా ఛానల్ పర్ణిక వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేస్తే మీకు డిస్కౌంట్ అనేది చాలా ఇస్తారంట. సో ఎవరికైనా నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళకి చూపించండి, డిస్కౌంట్ అయితే పొందండి.
సో ఇంకా అలా ముందుకు వెళ్తే ఇక్కడ డ్రెస్సెస్ అయితే ఉన్నాయి కానీ డ్రెస్ మెటీరియల్స్, బట్ వీళ్ళు డెలివరీ, ఆన్లైన్ డెలివరీ ఏం లేదంట. మనకు కావాలంటే అక్కడ ఉండి తీసుకోవచ్చు. ఒక 2 డేస్లో, ఈ 2 డేస్లో తీసుకుంటే తీసుకోండి. బాగున్నాయండి మెటీరియల్స్ కలెక్షన్స్ అంతా కూడా బాగున్నాయి. బట్ ఆన్లైన్ డెలివరీ ఉంటే బాగుంది అనిపించింది నాకైతే. అండ్ జ్యువెలరీస్లో కాలేజ్ గర్ల్స్కి అయితే ఇవి బాగా నచ్చేస్తాయి అన్నమాట. సో కాలేజ్ గర్ల్స్కి సింపుల్గా డైలీ వేర్ కానీ ఎలా వేసుకున్న ఎంత రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసినా ఈ జ్యువెలరీ అనేది ఎటు చెదరదనమాట. అలా అని గోల్డ్ అనుకున్నారు, గోల్డ్ కూడా కాదండి. 18 క్యారెట్స్ గోల్డ్ కోటెడ్ విత్ అంటే స్టీల్ మీద 18 క్యారెట్స్ గోల్డ్ కోటెడ్ అయితే వేస్తారంటండి. దానివల్ల అది ఎన్నాళ్ళు యూస్ చేసినా సరే మనకి ఏ ప్రాబ్లం రాదనమాట. సో ఇవి మనం చాలా ఫ్యాన్సీగా యూస్ చేస్తారు. ఇది ఎక్కువగా సేల్ అయ్యి మనం ఎంత రఫ్ అండ్ టఫ్ చూసారో వాటర్లో ఎంత చేసినా ఏం కాదండి. మనం ఎంత రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసినా సరే చాలా బాగుంటాయి అన్నమాట. కాలేజ్ గర్ల్స్కి అయితే చాలా బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అండ్ ఇవి అయితే ఎక్కువగా వీళ్ళు పెట్టిన ఎక్స్పోస్లో వైజాగ్ అండ్ Vijayawada లో చాలా బాగా మూవ్ అయ్యాయంట. సో మన Vijayawada లో అందరికన్నా బాగా కొనేటట్టు చూసుకోండి. అండ్ ఇవి వచ్చి విగ్గులండి. విగ్గులు అయితే చాలా బాగున్నాయి కదా. ఇది జస్ట్ మనం అలా తీసి అలా ప్లక్కర్లా అతికిచ్చేసుకోవడమే, చాలా సింపుల్ కదా. నాకైతే ఇది బాగా ఉపయోగపడుతుంది, ఎందుకంటే షార్ట్ హెయిర్ కాబట్టి. సో ఇందులో మీకు ఎవరికి బాగా ఉపయోగపడుతుందో కామెంట్ చేసేయండి. ఇంకా అంతేకాకుండా కొరియన్ స్టైల్స్ క్లిప్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. బట్ వీళ్ళు కూడా ఆన్లైన్ లేదనమాట. ఇంకా అలా ముందుకెళ్తే మళ్ళీ చీరలు అయితే వచ్చేసాయి. చీరల్లో వీటిలో చాలా రకాలే ఉన్నాయి. స్టార్టింగ్ 1500 నుంచి ఉన్నాయంటండి శారీస్. చాలా బాగున్నాయి శారీస్ ఇక్కడైతే. సో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్. మీకు ఇక్కడ ఏమైనా కలెక్షన్ నచ్చినట్టయితే ఆన్లైన్ డెలివరీ అవైలబుల్గా ఉంది. వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది చూపిస్తాను, చూసేసేయండి. అండ్ మీకు ఏదైనా నచ్చినట్టయితే వాళ్ళని అయితే కాంటాక్ట్ చేసి మా ఛానల్ పేరు అయితే చెప్పండి, మీకు డిస్కౌంట్ అయితే పొందొచ్చు.
ఏది మేడం?
Black sari.
3800.
Okay, ఏం క్లాత్ అది?
కాశ్మీర్.
కాశ్మీరీ సిల్కేనా?
బ్రో, ప్రైస్ ఎలా ఇస్తారు?
చీరను బట్టి.
చీరని బట్ట. ఓకే,
ఇంటికెళ్ళి చీరలు వాట్సాప్ పెడితే నేను రేట్ చెప్తాను, మీరు నచ్చితే వెళ్ళి
వాట్సాప్ పెడితే తెలిసిపోయిద్దా? అలా ఎలా?
తెలిసిపోద్ది మాకు.
ఓకే, ఏది పట్టు చీర ఏది కాదా అనా?
అంటే మీ మదర్.
సో మొత్తం కలెక్షన్స్ అంతా కూడా చూసారు కదండి. మీకు ఇక్కడ కలెక్షన్స్ ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేసేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అర్జెంట్గా వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. And don't forget to subscribe. Thank you for watching.